హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి. మీ అక్క మళ్ళీ మీ ముందుకొచ్చేసింది. నిన్న రీడింగ్ ఒకటే పెట్టగలిగాను. ఎందుకంటే నాకు నిన్న చాలా క్లయింట్స్ అనేది చాలా కాల్స్ చేశారు. కాకపోతే ఈ కాల్స్‌లలో ఏంటంటే టైం వృధా కాల్సే ఉన్నాయండి. అందరూ హీలింగ్ చేయించుకోవాలంటున్నారు. ఏమాత్రం ఒక్క పైసా పెట్టకుండా, ఏమాత్రం కష్టపడకుండా హీలింగ్ అయిపోవాలి. తన డీఎం తన దగ్గరికొచ్చేయాలి. మొత్తం అంతా ఇన్నర్ వర్క్ కూడా ఏం చేయొద్దు. జ్యోతిక అక్క ఎట్లా చెప్తదో ఏమో అవన్నీ అవసరం లేదు. జస్ట్ జ్యోతిక అక్కకి చెప్పేస్తే తన డీఎం తన దగ్గరికి వచ్చేస్తారు. జ్యోతిక అక్కకి మొత్తం అన్ని శక్తులు ఉన్నాయి, మీ దగ్గరికి తీసుకొస్తారని అనుకోవడము చాలా తప్పు. నేను కూడా మీలానే సాధారణమైన మనిషిని. ఓకేనా? దయచేసి ఎవరైతే ఆ భ్రమలో ఉన్నారో, ముఖ్యంగా లేడీస్, జెంట్స్ కాదండి. జెంట్స్ అయితే చాలా మంచి మనసుతోని నాతోని రీడింగ్ చేయించుకోవడానికే కాల్ చేస్తున్నారు. కాల్ చేసినప్పుడు కంపల్సరీ రీడింగ్ చేయించుకుంటున్నారు. రీడింగ్ చేయించుకొని నాకు తగిన అమౌంట్ నాకు ఇస్తున్నారు. అమౌంట్ అనేది ఇక్కడ ముఖ్యం కాదు. టైం అనేది కూడా చాలా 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 ప్రీషియస్. ఇక్కడ నేను ఎందుకు వచ్చాను? మీ అందరికీ హీలింగ్ చేయడానికి వచ్చాను. హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నేను కూడా ధ్యానంలో కూర్చోవాలి. నాకు కూడా ఇల్లు, పిల్లలు, పని అన్నీ ఉంటాయి. ఈ మధ్య నాకు ఆరోగ్యం కూడా బాగా సతాయిస్తుంది కాబట్టి ఆరోగ్యం కోసం కూడా నేను కేటాయించాల్సి వస్తుంది. అది డివైన్ ఫెమినీకి ఈ జర్నీలో ఉన్న కామన్ ప్రాబ్లం అండి. అది ప్రతిదాన్ని చిన్న గోరంత దాన్ని ఏనుగు తొండమంత చేసుకొని చూసుకుంటే చాలా కష్టమవుతుంది కదా. సో అందుకని నేను ఏమంటానంటే, దయచేసి నాకు లేడీస్ ఎవరైనా కాల్ చేస్తే పేమెంట్ చేసే వాళ్ళు కనుక ఉంటేనే కాల్ చేయండి. మీ బాధలన్నీ వినడానికి నాకు కామెంట్ సెక్షన్ ఉంది, నేను చదువుతాను. దాంట్లో కూడా నేను ఇంకో రీడింగ్లో అనేది చదివేసి మీకు చెప్తాను. నేను హీలింగ్ అనేది ఎట్లుంటుందో, ఏమేమి ఉంటుందో మీకు చెప్తాను. కానీ హీలింగ్ అనేది చాలా ప్రాసెస్ ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. అది కష్టపడి సాధన చేస్తేనే వస్తుంది అనే మాట మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు మీకోసం ఎంత సమయాన్ని కేటాయిస్తారో, మీ గురించి మీరు హీల్ అవ్వాలంటే కూడా, ఈ పరిస్థితి నుంచి బయటికి రావాలంటే మీరు మీకోసం సమయం కేటాయించవలసిందే. దానికి నేనేం చేయలేను. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా నేను హీలింగ్ ఎలా చేసుకోవాలని చెప్తాను. నేను కూడా ఆ పరిస్థితి నుంచి బయటపడ్డదాన్ని. 24 గంటలు 24/7 ఏడ్చానంటే మీరు నమ్మగలరా? నేను ఒక ఫెమినీని, డిఎం కాదు ఇక్కడ. ఫెమినిన్ అంటే 24 గంటల పరీక్ష ఉంటుంది. భర్త వదిలేసి వెళ్ళడము, పిల్లలు దూరం అయిపోవడము, అయిన వాళ్ళు చీ అనడము, ఉండడానికి నీడ లేకపోవడము, ఇవన్నీ పడ్డా నేను, బాధలు పడ్డా నేను. బాధలు పడ్డా. ఏ బాధలు పడకుండా నేను ఇక్కడ మీకు యూట్యూబ్ ఛానల్లో నేను స్టార్ట్ చేసి నేను పెట్టట్లేనండి. దయచేసి అర్థం చేసుకోండి. నాకు కాల్ చేస్తే లేడీస్ కనుక మీ దగ్గర డబ్బులు ఉంటేనే కాల్ చేయండి, లేకపోతే కామెంట్ సెక్షన్లో పెట్టండి, మీ ప్రాబ్లం పెట్టండి. నెక్స్ట్ వీడియోలో అనేది నేను దానికి సొల్యూషన్ అనేది సాల్వ్ చేయడానికి చూస్తాను.
ఎవరైతే నా వీడియోస్ జెంట్స్ కూడా చూస్తున్నారో బ్రదర్స్, మీ అందరికీ పాదాభివందనాలు. నాకు నిజంగా మీరు అస్సలు డిస్టర్బ్ చేయరు. ఒకవేళ కాల్ చేస్తే కనుక కంపల్సరీ హీలింగ్ తీసుకొని మీరు పేమెంట్ చేసిన తర్వాతనే హీలింగ్ చేసుకుంటున్నారు. దానికి మీకు పాదాభివందనాలు. ఒక చెల్లెకి ఒక అన్నలాగా మీరు ఇచ్చే మీ జోబులోంచి పైసలు ఇచ్చేవి ప్రతి ఒక్క పైసా నాకు చాలా అమూల్యం. మీకు చాలా వందనాలండి. ఇంకా నాకు వచ్చిన ఏదైతే మెసేజెస్ ఉన్నాయో ఈ యూట్యూబ్లో, గుంటల దేవి రాజు గారు ఏమైనా అంటే ఇవి కాల మందిర్ అది దుర్గామాతది ఆయనకి కనబడుతుంది అంటున్నారు. అది కరెక్ట్ బ్రదర్, కనబడుతుంది దీంట్లో ఉన్నప్పుడు. ఇంకా చింతల పూడి రెడ్డి గోలాని ఉన్నారు. 100% నేను చెప్పింది కరెక్ట్గా అవుతుంది అని చెప్పారు. Thank you very much brother. మీరు <clears throat> ఈ జర్నీలో ఉన్నారు కాబట్టి మీకు ఇవన్నీ అవుతున్నాయి అన్నమాట. ఇంకొకటి వేద విష్ణు గారు అడిగారు అనమాట, 11 11 11 10 10 555 మీనింగ్ ఏంటి అక్క? ఓకే, దీనికి ఏంటంటే షార్ట్కట్లో చెప్పేస్తాను. 11 11 11 11 అంటే don't worry, journey right మీద మీరు శ్రద్ధ పెట్టండి, భగవంతుడి వైపు నడవండి అని ఉంటుంది. 10 10 అయితే బీ పేషెన్స్, యూనియన్కి దగ్గరలో ఉన్నారు, అంటే ఏదైతే దూరం ఉందో అది తగ్గుతుంది, మీకు దగ్గర వస్తున్నారు మీరు అని 10 10కి అర్థము. 555 అంటే ఏమి అర్థం అని అన్నారు. మీ దాంట్లో రీయూనియన్ అనేది కంపల్సరీ, డైరెక్షన్ అనేది చేంజ్ అయింది, మీ సాధన అనేది పర్ఫెక్ట్గా దానికి రిజిగ్నేట్ అవుతుంది, దేవుడు మీకు సాధిస్తున్నాడు, ఎవరైతే మన ఏంజల్స్ నంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ మీకు తోడున్నారు అని దీని అర్థం అనమాట. ఇంకా కృష్ణవేణి అక్క కూడా, కృష్ణవేణి గారు కూడా అన్నారు, అమ్మ చెల్లమ్మ మీరు బాగుండాలి, మీరు నాకు చాలా అంటే ఇన్నర్తోని నాకు యూట్యూబ్లో మీరు కామెంట్స్ పెడుతూ ఉంటారు. అండ్ ఎవరైతే ఉన్నారో ఇంకెవరైనా పేర్లు ఒకవేళ మర్చిపోవడం కాదు, యాక్చువల్గా నేను మర్చిపోయే సీనే ఉండదు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరిని చాలా అమూల్యంగా బుక్లో రాసుకొని పెట్టుకుంటాను. మీ ప్రతి ఒక్క కామెంట్ స్క్రీన్ షాట్ తీసుకొని బుక్లో రాసుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే మీ 567 మంది నాకు కామన్ కాదు, మీరు అమూల్యమైన ఒక వజ్రం అని మీకు ప్రతిసారి చెప్తాను నేను. బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి నాతో రీడింగ్ చేయించుకొని మీరు నాకు ఇస్తున్న ప్రతి ఒక్క డబ్బు కానివ్వండి, మీరు హీలింగ్ చేసుకోండి. మీరు నాకు డబ్బులు ఇచ్చేయడమే ముఖ్యం కాదు, నాతో హీలింగ్ రాసుకొని మీరు రికార్డ్ చేసుకోవడమే అది కాదు. అది దయచేసి మీరు నాకు ఏమంటారు రిపోర్ట్ కూడా ఇవ్వండి. నాతో ఎవరైతే మీరు చేసుకున్నారో, తిరుపతి సార్ అయినా, మళ్ళీ ఇంకా యూఎస్ఏలో ఉన్నవారైనా, మళ్ళీ ఇంకొక సార్ ఉన్నారు, ఇంకొక సార్ అయినా చాలా కష్టంలో ఉన్నారు. ఫెమినీ మీ బాడీలో ఉంది కాబట్టి మీకు చాలా ప్రాబ్లం అవుతుంది. దయచేసి మీ ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వండి, నాకు మెసేజ్ అయినా పెట్టండి మీరు ఎంత బిజీ ఉన్నా. ఎందుకంటే నేను తీసుకున్న డబ్బులే కాదు, మీరు ఎంతవరకు హీల్ అయ్యారు అనేది కూడా నాకు చాలా ముఖ్యం. ఒకవేళ మీరు చేయలేకపోతే ఎలా చేసుకోవాలనేది నేను నేర్పిస్తాను. ఓకేనా? యా ఓకే. ఇవాళ నేను ఫజిల్ కూడా బాగా చేసుకున్నాను మీరు మాట్లాడుతూనే. మీ ఇవాళ మీ రాసులు మీతో ఏం మాట్లాడుతున్నాయి, మళ్ళీ ఇంకా కార్డ్స్ అనేది మీ బంధాన్ని ఎక్కడి వరకు తీసుకొస్తున్నాయి అనేది మనం చూద్దామండి. ఇది ప్రతి ఒక్క రాశికి అనేది ఉంటుంది. మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం కూడా దీంట్లో అన్ని రాసులు వస్తాయి. మీకు చెప్పాను, మీకు రాసులు అనేది మనము పురోహితులు చెప్పిన దాని ప్రకారం కాదు, టారోస్ కార్డు ప్రకారంగా నేను చూడడం అవుతుంది. ఓకేనా?
ఓకే, చూద్దామా <clears throat> మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి నైట్ మొత్తం ఏం ఆలోచించారు అనేది ఇప్పుడు మీరు తెలుసుకోండి ఈ కార్డ్స్తోని. మీ మనసులో ఉన్న వ్యక్తిని 3 సార్లు తలుచుకోండి, ఇంకా ఆ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ నేను కార్డ్స్ తీసేస్తాను. మ్యానిఫికేషన్ అవుతుంది. మీ మహారాజు డిఎం గారు మీకోసం ఆలోచిస్తున్నారు, మీకోసం వస్తున్నారు. ఎందుకంటే పున్నం రోజులు కదా ఇవి. ఈ పున్నం రోజులలో ఇలాగే ఉంటుంది. ఆయనది వస్తున్నాడు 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 అదే దాంట్లో ఉంటుంది. ఎందుకంటే పున్నంలో మీ దగ్గరికి రావాలనే ఆయనది మోస్ట్ ప్రాబ్లీ మొత్తం అంత ఆలోచన ఉంటుంది. 100% జడ్జిమెంట్ కూడా వచ్చింది. ఓకేనా? అసలు రీడింగ్ అనేది తొందరగా అయిపోతుంది. చూడండి, మీది పూర్వజన్మ బంధం, భార్యాభర్తలు మీరు. ఏడ్చే వాళ్ళు ఏడవకండి. మీకోసం మ్యానిఫికేషన్ ఇక్కడ ఫెమినీ కూడా చేస్తుంది. Not only DM అనమాట, ఇక్కడ ఫెమినీ కూడా చేస్తుంది. అసలు ఇక్కడ పెట్టాలా, పక్కకే పెట్టాలా. <clears throat> మీకు అనేది దీవెన అనేది ఉంది. గొప్ప రోజులు అనేది భగవంతుడు మీ ఇద్దరిని కలిపి మంచి రోజులు చేయడానికే ఇస్తున్నారు. ఇదిగోండి, మీ దగ్గరికి వస్తున్నాడని చెప్పినా కదా, ఇవాళ రేపు వస్తున్నాడు వస్తున్నాడనే వస్తుంది. ఎందుకంటే పున్నం డేస్ కదా. ఈ always thinking about you only, మీకోసమే ఆలోచిస్తారు ఆయన. The emperor. ఆయన మధ్యలో మీ మధ్యలో ఒక మగ వ్యక్తి ఉన్నారండి. ఆయన ఇంటికి పెద్ద అయిన ఉండొచ్చు. ఆయన మీకు మీ దగ్గరికి రాకుండా అడ్డుపడుతున్నాడు. చాలా జగ్లింగ్ పరిస్థితుల్లో ఉన్నాడండి మీ వ్యక్తి అయినా మీరైనా, డివైన్ ఫెమినీ అయినా డివైన్ మెస్కులిన్ అయినా ఉండొచ్చు. ఇవాళ రేపు నిన్న ఎవరెవరికి ఆపోజిట్ మిర్రర్ నెంబర్స్ కనబడ్డాయో నాకు కొంచెము మెసేజ్లో పెట్టగలరు, వాళ్ళకి ఇది రిజిగ్నేట్ అవుతుంది. చూడండి, మీకోసం ఎంత ఆలోచిస్తున్నాడు, మీకోసం చేసిన ఏవైతే మంచి ఉన్నాయో మీకోసం ఇంకా ఏమేమి చేయాలి అని చాలా జగ్లింగ్ స్థితిలో ఉన్నారు మీ కాబోయే మీ పూర్వజన్మ భర్త. ఇదిగోనండి, ఆశీర్వాదన అనేది వచ్చేసింది. ఓకే, నేనైతే ఇప్పుడు దీని గురించి మీకు చెప్తాను. వీడియో పెద్దగా అయితే మళ్ళీ మీకు నాకు అప్లోడ్ చేయడం చాలా కష్టం అవుతుందని మీకు చెప్పాను కదా. దయచేసి నాకు సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను. ఇది ఏదైతే మీ డిఎం ఉన్నారో ఆయన మీ వాడే కావాలని ఆయన చాలా శతవిధాలా ఆలోచిస్తున్నాడండి. మీరేం బాధపడొద్దు. ఎక్స్పెక్టేషన్స్, నాలెడ్జ్, చాలా బుద్ధి తెలివి ఉన్న వ్యక్తి, ఒక 10 మందిలో చాలా టీవీ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన మీ దగ్గరికి రావాలంటే ఆయన స్థితి అంటే ఆయనకి బ్యాడ్ నేమ్ వస్తుందని బాధపడుతున్నాడు ఆయన. మీరు సమయం ఇవ్వండి. ఫెమినీ ఎప్పుడు ఏడ్చుకుంటూనే మీ గురించినే ఆలోచిస్తూ ఉంటారు అతను మీ దగ్గర రాలేదని. అతను కూడా మనిషి, అతను అంటే మొగైన డిఎం, అది లేడీస్లో కూడా ఉండొచ్చు. డిఎం అనే పరిస్థితి అస్సలు బాగాలేదు. ఆయన చాలా మంచి పేరు హోదా ఉన్న వ్యక్తిత్వం కాబట్టి ఆ 10 మందిలో మిమ్మల్ని ఈమె నా మనిషి అని చెప్పడానికి టైం పడుతుంది. అయినా అని మీ దగ్గరికి రావడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈయన.
చూడండి, నేను చెప్పాను కదా, ఆయన పరిస్థితి అట్లుంది. డిఎం అనేది లేడీస్ అయినా పర్వాలేదు, ఏ హోదాలోనో ఉన్న వ్యక్తి, డిఎం అనే వ్యక్తి హోదాలో ఉన్న వ్యక్తి. డిఎఫ్ ఎప్పుడు మీరు దయచేసి నన్ను చూడట్లేదు అని అనుకోకండి. తనది కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. లేడీస్లో ఉన్నా కానీ డిఎం, జెంట్స్ ప్లీజ్ దయచేసి ఆలోచించండి. ఎప్పుడు నెగిటివ్గానే లేడీస్ బాగుండరని అనుకోకండి. ఆమె బాగాలేకపోతే ప్రపంచమే ఉండదు. ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక భార్యగా, అన్ని విధాలుగా ఒక బిడ్డగా అన్నీ చూసుకుంటుంది. కాబట్టి డిఎం అనే ఈ సోలు లేడీస్లో ఉన్న, జెంట్స్లో ఉన్న, లేడీస్లో ఉంటే కనుక మీకోసం ఆలోచిస్తుంది, కానీ తన స్థితి బాగలేదనే విషయం గుర్తుపెట్టుకోండి. మీ గురించి రావాలి అని ఇద్దరికి ఇది మిర్రర్ అవుతుందండి. ఇద్దరికి ఇది మిర్రర్ అవుతుంది. ప్రాక్టికలీ హీలింగ్, ప్రాక్టికల్గా ఉన్న మనిషి వీళ్ళు. వీళ్ళు ప్రాక్టికల్గా హీలింగ్ చేసుకునే మనిషి, బాగా దైవత్వం ఎవరైతే ఉన్నారో దైవంతోనే కూడుకున్న మనిషి అనమాట. ఏ గుళ్ళో అయినా పూజారి అయినా ఉండొచ్చు, ఏ పెద్ద మందిరంలో, అంటే సమ్ ఆఫ్ గ్రేట్ ప్లేస్ అనమాట. ఇది ఒక పూజ్యనీయమైన ప్లేస్లో ఉన్న వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నాడు. ఆ స్థితిలో నుంచి బయటికి వచ్చి మిమ్మల్ని తన మనిషి చేసుకోవాలని ఆశపడుతున్నాడు. భగవంతుడు ఆల్రెడీ మీకు జడ్జిమెంట్ అనేది ఇచ్చేసిండు. ఎట్లా చెప్పండి? మీరు పూర్వజన్మ భార్యాభర్తలు. మీరు పూర్వజన్మ భార్యాభర్తలు, దయచేసి మర్చిపోకండి. మీరు సాధన చెయ్యండి. నేను చెప్పేది ఒక్కటే, మీరు సాధన చెయ్యండి. ఫెమిని చూడండి, ఫెమిని కూడా చాలా చాలా జగ్లింగ్ స్థితిలో ఉంది. డే అండ్ నైట్ డిఎం కోసమే ఆలోచిస్తుంది. దయచేసి డిఎఫ్ ఒక జెంట్స్ బాడీలో ఉన్నా కానీ డిఎంని పొరపాటుగా మీరు అర్థం చేసుకోకండి. నేను ఒకటే చెప్తాను, ఇందులో చాలా ఓర్పు అనేది చాలా ముఖ్యము. భగవంతుడు ప్రతి నిమిషము మిమ్మల్ని పరీక్ష పెట్టే సమయం ఇది. ఎందుకంటే మనని ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. మనకే ఎందుకు కష్టాలు వస్తాయి? మనకే ఎందుకు ఉద్యోగాలు నిలబడవు? మనకే ఎందుకు వ్యాపారాలు చేసినా కానీ లాస్ వస్తుంది? మనమే ఎందుకు ఒక 1000 మందిలో అందంగా ఉంటాము? Something is there. ఒక పరీక్షలో వాటర్ ఫాల్స్ పైనుంచి కింది దాకా వస్తుంది, చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుంది మనకి. కానీ ఆ పైనుంచి వచ్చే కిందకి పడే ప్రవాహం ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలుసు. లేడీస్ డిఎం అయినా డిఎఫ్ అయినా లోపల కుమిలిపోయేవాళ్ళు కాబట్టి ఈ జగ్లింగ్ అనే ఈ పరిస్థితి, ఈ స్థితి అనేది మీకే తెలుసు. దయచేసి దీంట్లో ఉంటే ఎవరికి చెప్పకండి, పిచ్చోళ్ళు అనుకుంటారు మిమ్మల్ని. నేను కూడా చెప్పను నేను. ఇంకా నెక్స్ట్ మీకు మీరు పడేదానికి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో ఇది నాకు కూడా రెజిగ్నేట్ అవుతుందండి ఈ రీడింగ్. ఎందుకంటే నేను కూడా డిఎఫ్నే కాబట్టి. నేను నా డిఎంని తలుచుకున్నప్పుడు ఇంతకుముందు గుడగుడ ఏడ్చుకునేదాన్ని 24/7. కానీ ఇప్పుడు ఏడవట్లేను. ఎందుకింత మీకు బాగా చెప్పగలుగుతున్నా? భగవంతుడు నన్ను ఎన్నుకొని నేను సాధనలో హై పీచ్కి వెళ్ళిపోయినా. నేను హై పీచ్కి వెళ్ళిపోతేనే ఇట్లుంటారనమాట. ఎవరినేం పట్టించుకోరు. ఆయన నా ముందు ఉన్నా కానీ నేను అసలు చూడను కూడా చూడను నేను. అట్లుంటేనే ఆ వ్యక్తి మన దగ్గరికి వస్తారు. ఈ జర్నీ చాలా వింతగా ఉంటుంది. మిర్రర్ జర్నీ అనమాట ఇది. మనం వెనక తిరిగితే ఆ మిర్రర్ మనం చూస్తుంటుంది. అట్లా అర్థమైంది అనుకుంటా.
ఇది భగవంతుడు మీ బంధాన్ని గట్టి చేయడానికి ఆయన పూర్తి ప్రయత్నాలు చేస్తుండు. ఇదిగోండి పచ్చ ఆకులు వస్తున్నాయి. ఎక్కడ ఆకాశంలోంచి చెయ్యి అంటే మనకి ఆకాశంలో చెయ్యి మనది వస్తుందా? రాదు, భగవంతుడిది అది. దయచేసి మీరు చేయాల్సింది ఏంది? ఓపికతో ఉండండి. మీ మనిషి మీ దగ్గరికి పూర్తిగా వస్తున్నాడు, అన్నీ ముగించుకొని వస్తాడు. అది ఆడవాళ్ళల్లో ఉన్నా మగవాళ్ళల్లో ఉన్నా డిఎం అనేది మీ దగ్గరకు వస్తాడు. ఎందుకంటే మీరు స్టార్ అబ్బా. మీరు మర్చిపోవాలన్నా మర్చిపోలేని పూర్వజన్మ బంధం ఇది మీది. మీది పూర్వజన్మ బంధం ఇది. తీసి పడేద్దాం అనుకున్నా కానీ తను ఎంత తీసేద్దాం అనుకున్నా కానీ దేవుడు తీయనీయడు. ఎందుకంటే ఆయనది దీవెన అనేది కనబడదు, ఆయన దెబ్బ అనేది కనబడదు. మనకు అనుకుంటాము డిఎం ముందు ఉంటే, నా డిఎం నా ముందు ఎట్లుంటారో తెలుసా ఆయన? మీకు చెప్తే మీరు పరిశాన్ అయిపోతారు మీరు. నా డిఎం నేను ముందు పోతే, ఇంతకు ముందు, ఇప్పుడు కాదండి, చాలా మర్యాదగా చూస్తారు ఆయన. ఇంతకు ముందు ఆయన ముందు పోతే ఒక పనికిరాని ఒక వస్తువులాగా చూసేవాడు. ఆయన చుట్టుముట్టు ఉన్న వాళ్ళు నన్ను చూస్తుంటే ఆయన మాత్రం వేరే సైడ్ చూసేవాడు. అవును, బాధ అనిపిస్తుంది ఎవరికైనా, నేను కూడా మనిషినే కదా. ఎందుకంటే నేను కావాలని కాకపోయినా నేను తెలియకుండానే చేజింగ్ చేసిందాన్ని. నేను కూడా మీలాగానే బబ్లింగ్ ఫేస్ చేసిన, చేజింగ్ చేసిన, ఆయన ఒక్క స్మైల్ ఒక్క లుక్ కోసము పరితపించిన, దేవుడి దగ్గర గుడగుడగుడ ఏడ్చుకున్నా. నైట్ ఆఫ్ the soul అని ఉంటుంది, dark night of the soul గడిపిన నేను అవన్నీ. మీరు లేదు నాకేం తెలియకుండా అక్క మీరు అంటారు, అక్క మీరు చెప్పింది నాకు రిజిగ్నేట్ అవుతుంది. అవును, భగవంతుడు సాక్షాత్కారం అయిందండి. భగవంతుడు శ్రీమన్నారాయణుడు నాకు సాక్షాత్కారం ఇచ్చారు. ప్రభు వాసుదేవుడు నాకు సాక్షాత్కారం ఇచ్చిండు. నేను ఇదంతా అయిపోయిన తర్వాత ఎప్పుడైనా సరే నా వీడియోలో నా జన్మ గురించి చెప్తే మీరు షాక్ అవుతారు. ఆయన మీ దగ్గరకు వస్తున్నారు. మీ మధ్యలో ఒక పెద్ద వ్యక్తి ఉన్నారండి, ఓకేనా? ఈ పెద్ద వ్యక్తి ఎట్లా ఉన్నారంటే ప్రాక్టికల్గా ఉన్నారు ఈయన. వాళ్ళ తండ్రి అయినా ఉండొచ్చు, వాళ్ళ తల్లి అయినా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఇంటికి పెద్ద అయినా అన్న అయినా ఉండొచ్చు. ప్రాక్టికల్గా ఉన్నారు ఆయన. ఆయన అంటే ఆయన ఎట్లా అంటే పూజ్యనీయుడు అనమాట ఆయన. అందుకని మీ డిఎం డిఎఫ్ అడుగు ముందుకు వెయ్యలేకపోతున్నారు. సిచ్యువేషన్ అనేది మనం ఇష్టం వచ్చినట్టుగా ఆలోచించడంలో ఉండదు. వాళ్ళకు కూడా స్థితిగతులు ఉంటాయి కదా, అట్లా ఆలోచించండి. చూడండి, మీ దగ్గరికి రావాలంటే ఎంత బాధపడుతున్నాడో, ఎంత బాధపడుతున్నాడో, ఎంత బాధపడుతుందో అమ్మాయి కూడా. ఇక్కడ ఏంటంటే ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది ఈడ. డీప్ కనెక్షన్, మీ కనెక్షన్ ఏందని 24 గంటలు ఏడుస్తున్నారు. డిఎఫ్ అయినా డిఎం అయినా. ఇది మిర్రర్ ఎక్సర్సైజ్ అవుతుంది. మిర్రర్ అంటే మిర్రర్ లాగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడైనా మీరు 2222, ఈ 1111, 5555 చూస్తారు కదా, ఇది అదే అనమాట. అదే చెప్తుంది డీప్ మీ కనెక్షన్ కోసము ఆ మనిషి రాత్రి పగళ్ళు ఆలోచిస్తున్నారు. మీరు ఒకరే కాదు, డివైన్ ఫెమినీ, డివైన్ మెస్కులిన్ కూడా. డివైన్ మెస్కులిన్ పాత్ర చాలా చాలా భయంకరంగా ఉంటుంది.
అది అటు తీయలేక, ఇటు పెట్టలేక, ఏం చేయాలో తెలియక సతమతమయ్యే ప్లేస్‌లో ఉంటది. ఎప్పుడు డీఎఫ్ తన కోసమే ఏడుస్తుంటది. ఎందుకు నేను కూడా డీఎఫే కదా! కానీ ఆ డీఎంని నేను అవేకెన్ అయిన తర్వాత ఆయనను తెలుసుకున్నా. అయ్యో! ఆయనకింత పరిస్థితి ఉంది. అవును, భార్య, పిల్లలు, బిజినెస్సు, పెద్ద బలగము, బాధ్యత ఉన్న ప్లేసు అది. అది జరగని ప్లేస్ అది. అలాంటి సమయంలోంచి ఆయన బయటికొచ్చి నువ్వు నా భార్య అని ఎట్లా చెప్తాడబ్బా బయటికి? మీరే చెప్పండి. అది హైలీ ఇంపాసిబుల్ కదా! మనకు పాసిబుల్ కావాలంటే ఏం చేయాలి? మనుషులు ఏం చేయొద్దు. భగవంతుడు చేస్తాడు. ఇన్నర్ వర్క్ చేస్తున్నా నేను కూడా. నేను డీఎంతోని కలిసినప్పుడు నేను మీకు పంచుకుంటా నేను మీతోని బ్రదర్స్, సిస్టర్స్. నేను డీఎంతోని రీయూనియన్ అయినప్పుడు నేను మీతోని పంచుకుంటా. ఇప్పుడు సపరేషన్‌లో ఉన్నా నేను. ఇది నేను భగవంతుడితోని వాగ్దానం చేసుకున్న సపరేషన్‌లో ఉన్నా నేను. భగవంతుడితో మాట్లాడండి. మనుషులు మాట్లాడే మనుషులతోని ఎంతగానో మాట్లాడతారు మీరు? లాభం ఉండదు. భగవంతుడు మాట్లాడకుండానే మాట్లాడతాడాయన అన్ని ఏంజిల్స్ నంబర్స్‌తోని. దయచేసి మీరు భగవంతుడితో కాంటాక్ట్ పెట్టుకోండి. మీరు మామూలు జన్మలో పుట్టలేదు. మీరు కోరుకుంటే మోక్షం దొరుకుతది. ఇంతకంటే మంచి రీడింగ్ నేను దేంట్లో చెప్పలే ఇప్పటివరకు. భగవంతుడి దయ నాకు ఇంత మంచిగా చెప్పిస్తున్నారాయన. ఈ జన్మ అనేది మీరు ఏడుస్తూ, తూడుస్తూ ఒక 10 ఏళ్ళు ఈడ్చకండి. ఇన్నర్ వర్క్ చేయండి. భగవంతుడికి దగ్గర అవ్వండి. ఒక 1000 2000 నాకిస్తే మీకేం పోదు. మీరే మంచిగా అయితారు. మీ లైఫ్ మంచిగా అయిపోతది. లేడీస్ ఒకటే ఫోన్ చేసి సతాయిస్తుర్రబ్బా! దయచేసి అర్థం చేసుకోండి. నేను ఇట్లా చెప్పాలంటే నాకు బరువు పడతది. మీకు కావాలంటే యూట్యూబ్‌లో నేను చెప్పినా కదా! మీ ప్రాబ్లమ్ రాయండి. ఇట్లాంటి రీడింగ్‌లో మీకు చెప్పేస్తా మేడం మీకొస్తది ఇది అని. మొన్న కర్నూలు పిల్లకి కూడా చెప్పినా నేను అట్లా. పాప సారీ అమ్మా పిల్ల అన్నందుకు క్షమించు. ఎందుకంటే నువ్వు నాకు చాలా చాలా మాట్లాడావు. నువ్వు ఇన్నర్‌తోని చాలా మనసుతో మాట్లాడావు కాబట్టి I am waiting for your call అమ్మా. ఓకేనా? అంటే హీలింగ్ చేసుకుంటావని కాదు. నీతోని మాట్లాడితే నాకు చాలా మంచిగా అనిపించింది అందుకని. ఓకేనా? ఆయన మీ దగ్గర రావాలన్నా స్థితి బాగలేదు. మీ దగ్గర రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీతోని ఉండాలి, గడపాలి, మంచిగా ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ మీతోనే ఉండాలని ఉందబ్బా! అర్థం చేసుకోండి. ఇది ఎట్లా ఉందంటే కమ్యూనికేషను ఫాస్ట్‌గా చేయాలని ఉంది. ఫాస్ట్ చేయాలని ఆయన ఎనర్జీ కొట్టుకుంటుంది. కానీ కొన్ని ఏమీ చేయలేని పెద్దవాళ్ళున్నారు. వాళ్ళు బాధ్యత ఏసేసిర్రు ఆయన మీద. నేను లేడీస్‌కి ఎవరైతే ఈ లేడీస్‌కు ఒక మాట, జెంట్స్‌కి ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీరు బిందె ఎత్తుకొని ఒక 4 రోజులు నిలబడతారా అండి? బిందె ఎత్తుకొని ఒక నిండు బిందె నీళ్ళు ఎత్తుకొని చాలా పెద్దది ఎత్తుకొని ఒక 4 రోజులు అట్లనే నిలబడండి. నిలబడతారా? నిలబడలేం గదా! జెంట్స్‌లో గూడా ఏదైనా బరువు ఎత్తుకొని ఇప్పుడు సరే ఈజీగా చెప్దాము. ఎక్సర్‌సైజ్ చేసే డంబెల్స్ పెద్దగున్న బరువు తీసుకొని భుజాల పైన పట్టుకొని ఒక 4 రోజులు నిలబడతారా?
నిలబడలేరు కదా! అది మనుషుల తత్వం, హ్యుమానిటీ. మనము వెయిట్ మొయ్యలేము. అలాంటి తెలియని వెయిట్లో ఉన్నారు మీ వాళ్ళు. అలాంటి వెయిట్లో ఉన్నారు. అలాంటి బరువు వేసిన మనుషులు ఉన్నారు. ఏం చేయాలనో తెలియక ఆయన స్థితి ఉంది, ఆమె స్థితి ఉంది. మీతోని ఉండాలని 24 గంటలు కొట్టుకుంటుంది ఆ ప్రాణం. అది ఎటువంటి సిచ్యువేషన్లో మీతో దూరం ఉన్నారో అది వాళ్ళకే తెలుసు. నేను అనేది ఏంటంటే డిఎం అయినా డిఎఫ్ అయినా ఇన్నర్ వర్క్ చేయండి, మీ మనిషిని మీరు గెలుచుకోండి. మళ్ళీ మనం ఇంకో జన్మలో మనుషులుగా పుడతామో లేదో తెలియదు. ఈ జన్మలో మనుషులుగా పుట్టినాం కాబట్టి దయచేసి లేడీస్ అయితే ఫిజికల్గా అస్సలు మీరు అప్రోచ్ అవ్వద్దని నిన్ననే చెప్పినా నేను. అప్రోచ్ అయితే ఏం లేదబ్బా, నేనేం చెప్తలేను. మళ్ళీ ఆ మనిషి మీ సైడ్ తిరిగి చూడడు, డ్యామ్ షూర్ 100%. ఇది ఈ జర్నీలో నేను చెప్తలేను, జర్నీలో ఉన్న అది గట్టి ఉన్న ఇది బంధం అనమాట అట్లాంటిది. ఒక్కసారి మీరు ఫిజికల్గా అప్రోచ్ అయ్యారంటే ఆయన మీకు జన్మలో మళ్ళీ దొరకడం అనేది మీరు చాలా కష్టపడాలి. మీరు ఎంత దూరంగా ఉండి ఆ వ్యక్తి నాకు మంచిగా ఉండాలా, మంచిగా ఉండాలా, నా దగ్గర రావాలని కోరితే కాదాడ. మీరు ఫస్ట్ ఆయన మీకు పూర్తిగా కావాలంటే ఫిజికల్గా మీరు అప్రోచ్ అవ్వద్దు. దూరం ఉండే మీ ఇన్నర్ వర్క్ చేసుకోవాలి, భగవంతుడికి దగ్గర అవ్వాలి, భగవంతుడి మీద ట్రస్ట్ పెట్టాలి. మీరు చేసే ప్రతి ఒక్క పని దేవుడు లెక్క పెడుతున్నాడని గుర్తుపెట్టుకోవాలా, మంచి కార్యాలు చేయాలా. ఇవన్నీ చేస్తూ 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 ఉంటే కొంతమందికి 10 ఏళ్ళు కూడా పడుతుంది, కొంతమందికి ఒక సంవత్సరంలోనే యూనియన్ అయ్యి పెళ్ళైన వాళ్ళు కూడా నా దగ్గర ఉన్నారు. ఒక సంవత్సరంలోనే. అంటే వాళ్ళు ఎంత ఇన్నర్ వర్క్ చేసిండొచ్చు, day and night, day and night, day and night, Parvatipati day and night ఎంత కష్టపడి ఉండొచ్చు వాళ్ళు. దయచేసి మీరు హార్డ్ వర్క్ అట్లా చేయండి. ఆయన కోసం తప్పించడం ఎవరైనా తప్పిస్తారు, ఆయన కోసం తప్పించడం మీరు దేవుడికి తప్పించండి. ఆయనను తీసుకొచ్చి మీ ముందు నిలబడిపోయకపోతే నేను నిజంగా యూట్యూబ్ ఛానలే తీసి పడేస్తాను. నేను ఛానల్ తీసేస్తా, అవును నేను దీనికి పనికిరాదని నేనే ఒప్పుకుంటా. ఎందుకంటే అట్లా అవుతున్నాయి అబ్బా, నా ముంగటనే అయినాయి చాలా. నాకు నా డిఎం కావాలి, నాకు మోక్షం కావాలా, డిఎంని కావాలా, పెళ్లి చేసుకోవాలా ఓ అని అవన్నీ కాదు. నేను మీకు ఆల్రెడీ పాత వీడియోలో చెప్పినా అనుకుంటా. ఒక పుణ్యకార్యానికి నేను గుడి బాగా చేయించాలని చాలా ఇంటెన్షన్తోనున్న ఆయన నేను కలిసి ఆ గుడి బాగా చేపిస్తే మాకు మోక్ష మార్గం దొరుకుతుంది. అట్లా కొన్ని ఉంటాయి, కొన్ని మార్గాలు ఉంటాయి. ఫిజికల్గా అవ్వడము, పెళ్లి చేసుకోవడము, ఆయన భార్య పిల్లల్ని వదిలేయడము, నేను ఇట్లా భార్య పిల్ల నా భర్తని నా పిల్లల్ని ఇల్లు వాకిలు అన్నీ వదిలేయడము, ఇవన్నీ కాదు ఇక్కడ. మోక్ష మార్గం మోక్షం. If you want to మోక్షం you can do hard work, otherwise leave it, go to hell. I'm so sorry, ఎందుకంటే ఇది అట్లనే ఉంటుంది జర్నీ. గో టు హెల్ అని అన్నట్టే ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు మనం చాలా స్పెషల్ ప్లేస్ ఇచ్చిండబ్బా. ఆ స్పెషల్ ప్లేస్లో మీరు మీ మనిషిని తిట్టిపోసుకోవడము, ఆయన కోసం ఏడవడం చేయడం కాదు. ఆయన ఏమన్నాడంటే నన్ను తెలుసుకోండి, నేను మిమ్మల్ని మోక్షానికి ఇస్తాను నేను మీకు. దయచేసి ఎవరైతే నాకు ముస్లిం బ్రదర్ కూడా ఉన్నారు, అక్క నాకు శివుడు పార్వతి దుర్గామాత కనబడుతుంది అంటున్నారు. Very good brother, you are in twin flame జర్నీలో ఉన్నారు.
మీరు చాలా అదృష్టవంతులు. ముస్లిం అయినా కానీ చాలా ధైర్యంగా నాకు మెసేజ్ పెట్టారు. చాలామంది ముస్లిం పిల్లలు, ఆడపిల్లలు కూడా, మగవాళ్ళు కూడా చాలామంది. పిల్లలు అంటే పెద్దవాళ్ళు అబ్బా, ఇక్కడ అందరు పెద్దవాళ్ళే, చెప్పినా కదా అట్లా. ఓకేనా? మీరు ఇన్నర్ వర్క్ బాగా చేయండి. మీరు మీ ఎవరైతే మీ పూర్వజన్మ భర్త ఉన్నాడో ఆయనను దక్కించుకోవాలి. మీకు మోక్షం అనేది రావాలని ఈ జ్యోతిక అక్క మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మీ దీవెనల కోసము నేను కూడా ఎదురు చూస్తున్నా. మీకు అంతా మంచి జరగాలి. వీలైతే ఈవినింగ్ కూడా మీకు వీడియో పెడతాను. నాకు నిన్న కాల్స్ వచ్చినాయి అన్నీ ఇంకో వీడియో పెట్టకుండా అయిపోయింది నాకు. దయచేసి ladies, if you have a money you can pay first and you can talk. మీ దగ్గర మనీ ఉంటేనే కాల్ చేయండి అబ్బా, టైం వేస్ట్ చేయకండి దయచేసి please. Okay, thank you, have a good day.